నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. ఈ ప్రజాక్షేత్రంలో కేసీఆర్ గారు బయటికి రాబోతున్నారు. ఈ నెల 14వ తారీఖు రోజున ఆయన గారు గొప్పగా సభ పెడుతున్నారు. మళ్ళీ ఈ రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ పాలన, ఈ జూటా మాటలు, ఈ ఫిరాయింపుల పార్టీలపైన, ఈ రాష్ట్ర రైతులపైన, తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యలపైన కేసీఆర్ గారు మరోసారి ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి, ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీని బలంగా తీసుకెళ్ళడానికి కేసీఆర్ గారు మరోసారి బయటకు వస్తున్నారు. కేసీఆర్ గారు బయటకు వస్తే ఎట్లుంటో తెలుసు కదా, కాంగ్రెస్ పార్టీ వాళ్లకు అట్లీస్ట్ మాట్లాడడానికి కూడా స్థాయి సరిపోదు. అంత పొలైట్నెస్గా తన స్థాయిని ఎక్కడ కూడా తను దిగజార్చకుండా తెలంగాణ ప్రజల సమస్య మీద మాట్లాడి తెలంగాణ ప్రజల్ని చైతన్యవంతం చేసే దిశ వైపుగా మాట్లాడి వెళ్ళిపోతాడు తప్ప రేవంత్ రెడ్డి లెక్క చిల్లర మాటలు, రేవంత్ రెడ్డి లెక్క బజార్ మాటలు, రేవంత్ రెడ్డి లెక్క బద్మాష్ మాటలు ఎవరు మాట్లాడరు. కేసీఆర్ గారు బయటికి రాబోతున్నారు. ఈ బీసీ రిజర్వేషన్ల పైన ఈ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామా, వీళ్ళు జంతర్ మంతర్ చూమంతర్లో చేసి వీళ్ళు ఆడిన డ్రామా, ఈ తెలంగాణ సమాజాన్ని ఎన్నిసార్లు మోసం చేసినట్ల కాంగ్రెస్ పార్టీ ప్రజలు మోసపోయి ఆగమవుతున్నారు, వాళ్ళు యాష్టకు వస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వ పెద్దలు ఏ ఒక్కరు కూడా యాష్టకు వస్తలేరు, అలసిపోతలేరు. అందుకనే కేసీఆర్ గారు బయటికి రాబోతున్నారు. ఇక ఆయన ఈ స్థానిక ఎన్నికల్లో ప్రజాక్షేత్రంలో కొట్లాడితే కథ వేరుంటుంది, వారు వన్ సైడ్ అయ్యుద్ది, ప్రజలందరూ ఒక సైడ్ అవుతారు, కాంగ్రెస్ పార్టీ ముక్కలు తుక్కలై ఆడుకో పోతుంది. రంగంలోకి గులాబీ బాస్, సీరియస్ కార్యాచరణ రూపొందిస్తున్న కేసీఆర్. వ్యవసాయ క్షేత్రంలో కేటీఆర్ హరీష్తో భేటీ, విలీన ప్రచారాన్ని తిప్పికొట్టాలని సూచన. బీఆర్ఎస్ను ఎదుర్కోలేక చిల్లర చేష్టలు, లోకల్ బాడీ ఉప ఎన్నికలకు సిద్ధం కావాలి, మన సత్తా ఏందో ఎన్నికల్లో చూపిద్దాం, ఫిరాయింపు ఎమ్మెల్యేలపై మరింత కొట్లాడాలి, కాంగ్రెస్ బీజేపీ బంధాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి, పీసీ ఘోష్ రిపోర్ట్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం, 14న జరిగే బీసీ సభతో మనమేంటో చూపించాలి, కవిత ఇష్యూ కూడా ఏదో ఒకటి తేల్చేద్దాం, పార్టీ నేతలకు గులాబీ అధినేత కేసీఆర్ గారు దిశానిర్దేశం. చూశారు కదా మిత్రులారా, కేసీఆర్ గారు మొదటిగా మాట్లాడిన ముచ్చట వ్యవసాయ క్షేత్రంలో కేటీఆర్ హరీష్ రావు గారుతో భేటీ కానున్నారు. ఎవరు? కేసీఆర్ గారు. విలీన ప్రచారాన్ని తిప్పికొట్టాలని సూచన. ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమైపోతుంది, ఈ బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ ముక్కలైపోయింది, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ని అరెస్ట్ చేసుడే అనుకునే ఏవైతే దుష్ప్రచారపు మాటలు ఉన్నాయో గా మాటల్ని విలీన ప్రచారాన్ని తిప్పికొట్టడానికి కేసీఆర్ గారు బయటికి వచ్చే ఆ సూచనలు ప్రజలకు చెప్పే విధంగా, చైతన్యవంతం పరిచే విధంగా బీఆర్ఎస్ పార్టీ అంటే ఏంది, ఒకరితో పొత్తు పెట్టుకునే పార్టీనా, ఒకరిని తన్ని ధర్మే పార్టీనా అనేది ఆ రోజు చూపించబోతున్నామని కేసీఆర్ గారు మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ను ఎదుర్కోలేక చిల్లర చేష్టలు. ఎస్, బీఆర్ఎస్ని ఎదుర్కొనే దమ్ము లేక కేటీఆర్ని ఎదుర్కొనే దమ్ము లేక, హరీష్ రావు గారిని ఎదుర్కొనే దమ్ము లేక రేవంత్ రెడ్డి వాళ్ళ మంత్రివర్గం ఎమ్మెల్యేలు అందరూ సతమతమవుతూ ఉన్నారు. వాళ్ళు ప్రజలు తిరుగుతూ ఉంటే వీళ్లకు తడిసిపోతుంది ఆడికాడికి, సరిగ్గా వీళ్ళు పరిపాలన చేయలేకపోతున్నారు వాళ్ళు ప్రజల్లో తిరిగితే. ఇక్కడ అధికార పార్టీ ప్రతిపక్షాన్ని తట్టుకోలేకపోతుంది. లోకల్ బాడీ ఉప ఎన్నికలకు సిద్ధం కావాలి. ఈ లోకల్ బాడీ ఉప ఎన్నికల్లో మాత్రము మా ఛానల్ చేసినంత సర్వే పరంగా చెప్తున్నా 99% బీఆర్ఎస్ రావచ్చు. బీఆర్ఎస్ క్యాండిడేట్స్ ఎవరైతే నిలబడతారో వాళ్ళు మాత్రం బరాబర్ రావచ్చు. ఎందుకంటే 2024 సంవత్సరం నుంచి 2025 సంవత్సరం మధ్యలో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన కేంద్ర బడ్జెట్ 1500 కోట్ల రూపాయలు గ్రామీణ అభివృద్ధి కోసం కేంద్రం నుంచి తీసుకొచ్చే బడ్జెట్ కూడా ఆగిపోయింది స్థానిక ఎన్నికలు పెట్టక. ఇవన్నీ చూసిర్రు కేసీఆర్ గారు జనంలో తిరుగుడు, హరీష్ రావు కేటీఆర్ గారు జనంలో తిరుగుడు, ఇవన్నీ చూసి ప్రజా ఆదరణ ఎక్కువగా పొందింది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నా 20 నెలలు అవుతున్నా బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే గ్రాఫ్ ఎక్కడ చూసినా గ్రాండ్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో సర్వేలు చేసినా, చీకటి కోణంలో సర్వేలు చేసినా, రేవంత్ రెడ్డి దొంగతనంగా సర్వేలు చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీకి హై లెవెల్గా ఎక్కడైనా ప్రజలతో మాట్లాడిస్తే ఆఖరికి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కేసీఆరే కావాలంటారు. అంతేగాని రేవంత్ రెడ్డిని కోరుకునే నాదులే లేడు, ఒక్కడంటే ఒక్కడు లేడు. మన సత్తా ఏందో ఎన్నికల్లో చూపిద్దాం. బీఆర్ఎస్ పార్టీ సత్తా చూపించడం ఏందో కానీ ప్రజలు మాత్రం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ సత్తాని రుజువు ఇస్తారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై మరింత కొట్లాడాలి, కాంగ్రెస్ బీజేపీ బంధాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇక చూశారు కదా, అసలు భాగవతం వీళ్ళదే, కాంగ్రెస్ బీజేపీ వాళ్ళది. అందుకనే కదా ఈ యొక్క కాళేశ్వరం మీద బనకచర్ల మీద ఏ విధంగా మాట్లాడతారో మీరు చూసిర్రు కదా. చీకటి ఒప్పందాల సంతకాలు, లేనిపోని వ్యవహారాలు, అత్తలదూచి వ్యవహారాలు చేసిర్రు వీళ్ళంతా. పీసీ ఘోష్ రిపోర్ట్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. చూసారా, ఇది ఒక సబ్జెక్టు ఉన్న నాయకుడు ఏమన్నాడంటే పీసీ ఘోష్ రిపోర్టు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఏమన్నది, పీసీ ఘోష్ గారు ఆ కాళేశ్వరం కమిషన్ విచారణ తర్వాత ఏవైతే 4 పేపర్లు బయటకు వచ్చినాయి, పూర్తి నివేదిక ఎంత 665 పేజీలు ఇస్తే 4 పేపర్లు పట్టుకొని కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పని అయిపోయింది, కేసీఆర్ని జైల్లో పెట్టుడే, హరీష్ రావుని జైల్లో పెట్టుడే, కాళేశ్వరం ఒక ఏటీఎంగా మార్చుకున్నారు వీళ్ళు అనుకుంటూ ఈ ప్రభుత్వం చెప్పిన ముచ్చట మీరు చూశారు. కానీ కేసీఆర్ గారు ఏమన్నారు, పీసీ ఘోష్ ఆ యొక్క కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ పూర్తిగా వచ్చిన తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం అనుకుంటూ ఆయన చెప్పడం జరిగింది. 14న జరిగే బీసీ సభతో మనమేంటో చూపించాలనుకుంటూ చెప్తా ఉన్నాడు. అలాగే కవిత ఇష్యూ కూడా ఏదో ఒకటి తేల్చేద్దాం. ఇక కవిత పార్టీలో ఉంటుందా లేకుంటే జాగృతి అనే పార్టీతో ఉంటుందా, కవితను బీఆర్ఎస్ సభ్యత్వం నుంచి తీసేస్తారా ఏందనేది ఆ రోజు కూడా దిశానిర్దేశాలు చేస్తారు. పార్టీ నేతలకు గులాబీ అధినేత కేసీఆర్ దిశానిర్దేశము చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీపై జరుగుతున్న తప్పుడు ప్రచారాలను సమర్థవంతంగా తిప్పికొట్టండి. కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉన్న స్నేహబంధాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను పక్కన పెట్టిన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రను బయటపెట్టాలి. నీళ్ల కోసం, ఎరువుల కోసం కన్నీళ్లు పెడుతున్న అన్నదాతలు అండగా ఉండాలి. వాళ్ళ తరపున ప్రభుత్వంతో మరింత సమర్థవంతంగా కొట్లాడాలి, సమస్య పరిష్కరించాలి. ఈ నెల 14న జరిగే సభతో బీసీల నినాదం మరింత బలంగా వినిపించేలా ఏర్పాట్లు చేయాలి. తొందరలో రానున్న ఎన్నికల కోసం కేడర్ను సమాయత్తం చేయాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు పార్టీ శ్రేణులను దిశానిర్దేశం చేశారు. ఇక కేసీఆర్ గారు సమరశంఖం పూరించారు. కేసీఆర్ ప్రజల్లో తిరిగితే బీఆర్ఎస్ పార్టీకి మాట్లాడే స్థాయి ఉండదు, మాట్లాడే దమ్ము ఉండదు, అంత సబ్జెక్ట్ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉండదు. కేసీఆర్ బయటకు వచ్చి ప్రజల్లో తిరిగి ప్రజల్లో ప్రజా సమస్య పైన కొట్లాడితే ఏ విధంగా ఉంటుందో తెలుసా? ఆ రోజుల్లో సావు నోట్ల తలబెట్టి ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాడో, తెలంగాణ రాష్ట్రాన్ని సపరేట్గా విభజించాడో, తెలంగాణ రాష్ట్రానికి ఆర్థిక వ్యవస్థ, తెలంగాణ రాష్ట్రం పైన కన్నులు వేసే కొందరు రాబందుల్ని కేసీఆర్ గారు ఎడమ కంటి చూపుతోటి పొలిమేరల దాకా ధర్మేటట్టు చేసిర్రు. అసోంటిది మళ్ళీ అదే రైతుల కోసం కొట్లాడిన కేసీఆర్, రైతుల బాధను చూడలేక తన ప్రాణాలు సైతం త్యాగం చేయడానికి సిద్ధమైన కేసీఆర్ మళ్ళీ ఈరోజు రైతులు గోడు గోడున ఏడుస్తూ ఉంటే పట్టించుకోకుండా, ప్రజలు పట్టించుకోకుండా రేవంత్ సర్కార్ ఏమో ఢిల్లీలో జంతర్ మంతర్లో చూమంతర్ చేసుకుంటూ జల్సాలు చేసుకుంటూ ప్రజల్ని ఆగం చేసుకుంటూ ఈరోజు వరదల్లా, ఈరోజు యూరియా లేక, రైతు బంధు లేక, రుణమాఫీ రాక, పంటలు పండగ, పండిన పంటకు గిట్టుబాటు రేటు లేక అమ్మే దళారి వ్యవస్థ కాళ్ళు చేతులు పోతే ఈరోజు దాని గురించి మాట్లాడే ఏ ఒక్క నాయకుడు, మంత్రివర్గం, ఎమ్మెల్యేలు, ఆ పార్టీ కార్యదర్శి ఎవ్వరు కూడా, కలెక్టర్లు కూడా, ఇంక్లూడింగ్ ఎవ్వరు కూడా ఆ ప్రజల కోసం, ఆ రాష్ట్ర ప్రజల సమస్యల పైన ఏ ఒక్కరు కూడా పోరాడలా. అందుకనే ప్రజల కోసం పోరాడాలంటే కేసీఆర్ రావాలి. ప్రజలు ఈరోజు సమస్యల్లో ఇబ్బంది పడుతున్న వారి కోసం గొంతు వినిపించాలంటే కేసీఆర్ బయటికి రావాలి. కేసీఆర్ గారు బయటికి వెళ్తే తెలంగాణ భారతదేశంలో ఉన్న జాతీయ మీడియాలు మొత్తం సమూహం అయిపోతాయి. కేసీఆర్ గారు బయటికి వస్తేనే ఖాళీ, అర్థమైందా? అట్లాంటిది రేవంత్ రెడ్డి బయటికి వస్తే పక్కా ఇంటోడు కూడా రాలేదు. నేను ఆయన హైదరాబాద్లో తిరుగుతుండు కొన్ని కొన్ని ఏరియాల్లో, పక్కా ఇంటోళ్ళు కూడా రాలేదు రేవంత్ రెడ్డి వస్తున్నాడు అంటే. అంటే విలువ ఉన్న నాయకుడు ఎట్లుంటాడు, విలువ లేని నాయకుడు ఎట్లుంటాడో ఇది ఒకటి రేవంత్ రెడ్డి గారు కొంచెం గుర్తించాలి. ఇక కేసీఆర్ వస్తూ ఉన్నారు. కేసీఆర్ వస్తే ఆషామాషి ఉండదు, వ్యవహారం వేరే లెవెల్లో ఉంటుంది. ప్రతి ఒక్కరికి 90 mm రాడ్లే ఉంటాయి, ఒక్కొక్కరికి 90 mm సినిమాలు కూడా ఉంటాయి, మామూలుగా ఉండదు. కేసీఆర్ బయటికి వస్తే సమస్యల మీద బయటకు వచ్చినప్పుడు కాంగ్రెస్ ఢిల్లీకి పారిపోతుంది.